నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా మారుస్తా. స్మార్ట్లో భాగమే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సిమెంట్ రోడ్ల నిర్మాణాలు. రాబోయే రోజుల్లో నెల్లూరు నగరాన్ని ఇంకా అభివృద్ధి చేస్తానన్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నెల్లూరు నగరంలో మంత్రి నారాయణ గారి ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. ఇప్పటి వరకు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నెల్లూరుని అభివృద్ధి చేశారు. ఐదు వేల రెండు వందల కోట్ల అభివృద్ధి కాకుండా రాబోయే రోజుల్లో నెల్లూరుని ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం.
నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారండి. స్మార్ట్ సిటీలో మొదటి భాగం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రెండవ భాగం సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అయిన తర్వాత దానిని ఇంటర్నెట్తో కలిపితే అది స్మార్ట్ సిటీ అవుతుంది. అందుకే ఈరోజు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రెండింటికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు, underground sewerage, drinking water, storm water, వర్షాలు వస్తే నీళ్లు పోవటానికి, అదేవిధంగా లైట్లు, ఇవి ఏ మున్సిపాలిటీలైనా బేసిక్ విషయాలు. దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ సివరేజ్, సంగం బ్యారేజ్ నుంచి డైరెక్ట్ పైప్ లైన్ ఐదు వందల యాభై కోట్లతో, అవి రెండు చేయడం వల్ల రోడ్లు ముక్కలు ముక్కలు అయిపోయినాయి. మళ్ళీ రోడ్లు వేయటానికి మరొక ఏడు వందల కోట్లు ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి ఈరోజు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంతో చక్కగా జరుగుతుంది. డెబ్బై ఐదు శాతం అయిపోయింది. ఇప్పుడు మనం ఉన్న రోడ్డు ఈరోజు చక్కగా వేసిన రోడ్డు. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటే ప్రజలు సుఖంగా ఆనందంగా ఒక మున్సిపాలిటీలో ఉండాలంటే, ఒక కార్పొరేషన్లో ఉండాలంటే, ఒక సమాజంలో ఉండాలంటే వాళ్ళకి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అక్కడ ఉన్న ప్రజలకు ఏదైనా బాగాలేకుండా వస్తే అంటే హాస్పిటల్స్ పోవడానికి హాస్పిటల్ నిర్మించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్ ఏర్పాటు చేయాలా, అది కూడా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చరే. వస్తువులు కొనుక్కోవడానికి మార్కెట్లు, vegetable market, mutton market, chicken market ప్రభుత్వం బాధ్యతే ఇవన్నీ. అదేవిధంగా టెంపుల్స్, చర్చెస్, మసీదులు ఇవన్నీ ఈరోజు చక్కగా చేస్తున్నారు. నెల్లూరు నెక్లెస్ రోడ్డు ముప్పై కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా, బారా షహీద్ దర్గా ఇరవై కోట్లతో బ్రహ్మాండంగా, అదేవిధంగా ఈరోజు రంగనాథ స్వామి ఘాటు వంద వంద అడుగులు బ్రహ్మాండంగా తయారవుతుంది.
సార్, ఒకటి సార్, భారీ ఎత్తున మహిళలు పెద్ద ఎత్తున మీ ప్రచారానికి హాజరయ్యారు. మహిళల నుంచి స్పందన ఎలా ఉంది? ఏంది మహిళల స్పందన కారణం అంటారు?
స్పందన చాలా అనూహ్యంగా ఉందండి. ఎక్కడికి పోయినా ఆర్తలు బట్టి యాక్చువల్గా స్వాగతం పలుకుతున్నారు. నిజంగా వాళ్ళందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి డెవలప్మెంట్ తోటి సంక్షేమ పథకాలు, ఈరోజు సంక్షేమ పథకాలు అన్నీ కాదు, అసలు ఏ ప్రభుత్వమైనా ఒకసారి డిక్లేర్ చేస్తుంది. కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే పెన్షన్ రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేశారు. ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పూర్తి కాకుండానే మళ్ళీ వెయ్యి రూపాయలు రెండు వేలు చేశారు. భారతదేశంలో ఎక్కడ ఇలా రెండు సార్లు ఇచ్చింది లేదు. అదేవిధంగా పొదుపు మహిళలకు, అక్క చెల్లెలకు పదివేలు ఇచ్చారు రాగానే, మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పూర్తి కాగానే మళ్ళా పదివేలు ఇచ్చారు. ఇది భారతదేశంలో ఎక్కడా లేదు. రైతు సోదరులకు ఇరవై నాలుగు వేల కోట్లు రైతు రుణమాఫీ చేసి ఐదు సంవత్సరాలు కాకముందే ప్రతి కుటుంబానికి మళ్ళా పదిహేను వేలు ఇచ్చారు. ఇలా అనేక సంక్షేమ పథకాలు చేయటం వల్లనే ఈరోజు ప్రజలు ముఖ్యమంత్రి గారిని జేజేలు కొడుతున్నారు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు తెలుగుదేశం గెలుచుకుంటుంది. నెల్లూరులో పది సీట్లు కైవసం చేసుకుంది. నెల్లూరు కార్పొరేషన్లో రెండు సీట్లని అత్యధిక మెజారిటీతో ఈరోజు తెలుగుదేశం కైవసం చేసుకుంటుంది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీకి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించండి. మన సిటీని మన సిటీని ఒక మంచి స్మార్ట్ సిటీగా ప్రపంచంలో ఎక్కడ మున్సిపాలిటీ నెంబర్ వన్గా ఉందంటే నెల్లూరు మున్సిపాలిటీ చేస్తాం. ఇది మాటలు కాదు, చేతుల్లో చేసి చూపించుకుంటాం.
రెండు రోజులుగా మైనార్టీల వైపు మైనార్టీ ఏరియాలు తిరుగుతున్నారు. మైనార్టీల స్పందన ఏ విధంగా ఉంది తెలుగుదేశం పార్టీ?
ఈరోజు తెలుగుదేశం మైనారిటీలు వాళ్ళ యొక్క స్పందన అనూహ్యంగా ఉందండి. ప్రతి ఒక్కరు ఈరోజు తెలుగుదేశంకి వచ్చి ఈరోజు ఈరోజు నెల్లూరులో తీసుకుంటే దాదాపు మైనారిటీలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొన్నైతే నా దగ్గరికి ఇరవై ఐదు మంది ఆ మత గురువులు వచ్చారు. సార్, మీది ఒక్కటే, మీరు చేస్తున్న అభివృద్ధి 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 మేము చూడలేదు. ఏ సమాజంలో అయినా ప్రజలకు కావాల్సింది ఏంటంటే డెవలప్మెంట్ కావాలా. ఆ డెవలప్మెంట్ మీరు నిస్వార్థంగా చేస్తున్నారు, ఎటువంటి స్వార్థం లేకుండా. మేము ఊహించలేదు, కలలో కూడా ఊహించలేదు ఇంత తొందరలో ఇంత క్వాలిటీగా భారతదేశంలో ఉన్న L and T, Shapoorji, Mega, B S R, Tata, Simplex అలాంటి కంపెనీలు వచ్చి నెల్లూరు మున్సిపాలిటీలో చేస్తారని అసలు కల్లో కూడా అనుకోలేదు. మీరు చేస్తున్నారు కాబట్టి మా మద్దతు పూర్తిగా మీకే ఉంటుందని వాళ్ళందరూ ఏకవచనంతో చెప్పడం జరిగింది.
నెల్లూరు నెల్లూరు నగరంలో మైనార్టీలు, మహిళలు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఇప్పటికే ఐదు వందల రెండు వందల కో ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పాం. ఈ ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలతో కాకుండానే రాబోయే రోజుల్లో స్మార్ట్ స్మార్ట్ సిటీ చేస్తానని మంత్రి నారాయణ చెప్పారు. మంత్రి నారాయణకి తోడు నీడగా మాజీ ఎమ్మెల్యే మొగమూరి శ్రీధరకృష్ణారెడ్డి ఉన్నారు. మొగమూరి శ్రీధరకృష్ణారెడ్డి గారు ఒక ప్రచారకర్తగా, వ్యూహకర్తగా నెల్లూరు నారాయణ వెంటున్నాడు. ఆయన అడిగి ఎలాంటి వ్యూహాలు తయారు చేశారో, ఎలాంటి వ్యూహాలను ఎదుర్కోబోతున్నారో అడిగి తెలుసుకుందాం.
నారాయణ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకి ప్రతి ఇంటికి వెళ్ళి ఒకటికి నాలుగు సార్లు ప్రజలకు వివరించడం. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయాలు, ఇవన్నీ కూడా ప్రజలకు వివరించి తప్పకుండా రేపు జరిగే ఎన్నికల్లో నారాయణ గారిని భారీ మెజారిటీతో గెలిచేదానికి అన్ని రకాలుగా కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ప్రజల్లో కూడా ఆనందోత్సవాలు ఉన్నాయి. ఎందువల్లంటే కేంద్ర ప్రభుత్వం మనకు అన్యాయం చేసినా ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు నగరంలో అయితే నారాయణ గారు ఈరోజు ఈ రోడ్లు చూస్తే అందరూ ఇంత మంచి రోడ్లు మాకు వేశారు అంటున్నారు, ఇల్లు చూస్తే ఇంత మంచి ఇల్లు మాకు కట్టించారు అంటున్నారు. తప్పకుండా దోమలు లేని నగరంగా తీర్చిదిద్దేదానికోసంగా నారాయణ గారు ఈరోజు ఐదు వందల డెబ్బై ఐదు కోట్లతో నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులన్నీ కూడా శరవేగంగా ఇన్ మూడున్నర సంవత్సర కాలంలో ఎక్కడ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏ కార్పొరేషన్లో కూడా పూర్తి కాలేదు. ఎక్కడైనా కూడా గతంలో ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పట్టేది, కానీ ఇక్కడ మూడున్నర సంవత్సరంలోనే పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా త్రాగునీరు కూడా ఈరోజు ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సంఘం నుంచి పైప్ లైన్ వేసి, ఎందువల్లంటే పెన్నా నదిలో మనకి కలుషితం అంతా కూడా కలుస్తూ ఉంది, మురికి నీళ్ళన్నీ పెన్నా నదిలో కలుస్తున్నాయన్న దాంతోనే సంఘం నుంచి అయితే నీళ్లు స్వచ్ఛంగా వస్తాయన్న ఆలోచనతో ఐదు వందల ఇరవై ఐదు కోట్లతో త్రాగునీరు కూడా సంఘం నుంచి ప్రాజెక్ట్ని ఈరోజు సాధించారు. పదకొండు వందల కోట్ల రూపాయలతో ఒక కార్పొరేషన్లో ఒకేసారి రెండు ప్రాజెక్టులు సాధించడం ఇది నారాయణ గారికే చెల్లుతుందని ప్రజలందరూ కూడా ఈరోజు విశ్వసిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రోడ్ల విషయంలో ఏడు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఏదైతే under ground drainage water scheme కోసం గారు డ్యామేజ్ అయిన రోడ్లన్నీ కూడా వేసే కార్యక్రమం కూడా పూర్తి అవుతా ఉంది. తప్పకుండా ఎన్నికల లోపల ఈ రోడ్లన్నీ కూడా వేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మెచ్చుకుని నారాయణ గారిని భారీ మెజారిటీతో గెలిపించే అవకాశం కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
నెల్లూరు నగరాభివృద్ధి నారాయణ గెలుపుకు సోపానమని, నెల్లూరును స్మార్ట్ సిటీ చేస్తామని ఇప్పటి వరకు నారాయణ ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి చెప్పారు. కెమెరామన్ ఆరిఫ్తో జయరాజు, నెల్లూరు.